ఓకే, ఇప్పుడు మనము మైగ్రేషన్ అంటే ఏమిటి అని చెప్పేసి డిస్కస్ చేద్దాం. ఏంటిది మైగ్రేషన్? మైగ్రేషన్ ఈ వలసలు అనే దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. వలసలు, మైగ్రేషన్, వలసలు అనే దాని మీద ఇక్కడ చూడండి, ఎలిమినేటెడ్ మైగ్రేషన్ అఫీషియల్ ట్రైలర్ ఒక మూవీ కూడా వచ్చింది. మీరు ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు చూడండి. ఒక four four and half minutes movie ఉంటుంది వలసల మీద మూవీ. అంటే పక్షులు కూడా వలసలు వెళ్తాయి. వలసలకు సంబంధించి ఇటీవల మనము కరెంట్ ఇష్యూస్ చూసుకుంటే మీ అందరికీ తెలిసిన అంశం ఏముంది వలసల గురించి అంటే, యుఎస్ఏ నుండి యుఎస్ఏ నుండి ఎవరైతే మనము ఇమిగ్రెంట్స్ అండ్ ఎమిగ్రెంట్స్ అని ఉంటాం. ఎమిగ్రెంట్స్ ఈ యుఎస్ఏ నుండి మన భారతదేశానికి చాలామంది తిరిగి రిటర్న్ తరలి వస్తున్నారు. తరలి వస్తున్నారు అన్నది వేరే ఉంటుంది, ఫోర్స్ఫుల్గా నెట్టివేయబడుతున్నారు అన్నది కూడా పాయింట్ ఉంటుంది. అసలు ఈ ఫోర్స్ఫుల్గా ఏంటిది, లేదా పుషింగ్ అంటే ఏంది, పుల్ అంటే ఏమిటి, అసలు వలసలలో గమ్యస్థానము గమ్యస్థానము జన్మస్థానము అని రెండు రకాలుగా ఉంటాయి. ఈ గమ్యస్థానం ఏంటి, జన్మస్థానం ఏంటి, ఇవన్నిటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. మరి తెలంగాణ స్పెసిఫిక్గా వలసలు, తెలంగాణ ఈ తెలంగాణ స్పెసిఫిక్గా వలసలకు సంబంధించి మనము నేర్చుకున్నట్లయితే ఏముంటుంది అంటే టామ్ కామ్ అని ఇటీవల చాలా మనకు టామ్ కామ్, మళ్ళా టామ్ కామ్ అనేది పేరు వినబడుతుంది. కేటీఆర్ గారి చొరవ వల్ల టామ్ కామ్ అనేది ఒక ఓవర్సీస్ మైగ్రేషన్ కంపెనీ అని, తెలంగాణ ఓవర్సీస్ మైగ్రేషన్ కంపెనీ అనేది ఏర్పాటు చేసిండు. మరి దీని విధేంటి అసలు? మరి విదేశాల్లో చిక్కుకున్న వాళ్ళకి, విదేశాలకు వెళ్తా అనుకున్న వాళ్ళకు ఏం చేయాలనుకుంటున్నారు? రైట్. అయితే ఈ మైగ్రేషన్ అనే మూవీ గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఇది యూఎస్ఏ బేస్డ్ మూవీ అనమాట. యూఎస్ఏ బేస్డ్ డైరెక్టర్స్ తీసిన మూవీ. దీంట్లో పక్షులు వలస ఎలా వెళ్ళారని చెప్పేసి అసలు చాలా మంచి యానిమేటెడ్ మూవీ అండి, యానిమేటెడ్ మూవీ. ఓకే, అయితే ఈ వలసలకు సంబంధించి అసలు వలసల యొక్క డెఫినేషన్ మనం నేర్చుకుందాం. డెఫినేషన్ నేర్చుకుందాం. మళ్ళీ వలసలలో ఇందాక చెప్పుకున్నట్టు ఏమేం ప్రశ్నలు రావచ్చు, ఇమిగ్రేషన్, ఎమిగ్రేషన్, మరి యూఎస్ఏ నుండి ఎందుకు ఈ విధంగా, మరి టామ్ కామ్ అంటే ఏంటి, మరి డీట్ డిఈఈటి అని ఇటీవల ఈ నాలుగు రోజుల నుంచి ఇది వార్తల్లో చాలా ఉంది. మళ్ళీ డీట్ అనేది అంటే ఏమిటి, ఇవన్నీ మీకు ఓల్డ్ ఎక్కడైనా బుక్కులలో దొరుకుతాయి. వలసలు అంటే ఇది అది అని డెఫినేషన్. కానీ మనం నేర్చుకోవాల్సింది అప్డేటెడ్ ఇష్యూస్, అప్డేటెడ్. నెక్స్ట్ ఇంకా I wanted to tell you about gig workers, gig economy and gig workers. వలసలలో ముఖ్యంగా గిగ్ వర్కర్స్ మీద ప్రత్యేకంగా అన్ఎంప్లాయ్మెంట్లో భాగంగా వలస వెళ్ళిన వాళ్ళు తాత్కాలికంగా కొన్ని పార్ట్ టైం వర్క్ చేస్తున్నారు గిగ్ వర్కర్స్. ఈ గిగ్ వర్కర్స్ మీద ప్రత్యేక దృష్టి సారించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, వీరికి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ హెల్త్ అండ్ ఈ లైఫ్ ఇన్సూరెన్స్, తర్వాత స్పెషల్ ఆబా కార్డులలో కూడా, ఆయుష్మాన్ భారత్ కార్డులలో కూడా స్పెషల్గా వీరికి ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు ఇవ్వడము, గిగ్ వర్కర్స్ సంబంధించి పాలసీ విధి విధానాలు రూపొందించడము. సో గిగ్ వర్కర్స్ వల్ల మనకు జీడిపికి ఎంత కాంట్రిబ్యూషన్ అవుతుంది, మరి it is also one of the employment generation అని చెప్పుకోవచ్చు gig workers. Of course they are doing part time, but it is not secured job even though. కానీ ఇది కూడా మనకు గిగ్ వర్కర్స్ అంటే ఏంటి, ఇవన్నీ అంశాలు మనం డిస్కస్ చేసుకోవాలి. ఏదో వలసలు వలసలు అంటే ఇక్కడ నుంచి అక్కడికి పోయడం, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడం కాదు, రైట్. ఈ మరి దీని గురించి ఇంట్రొడక్షన్ మాత్రమే చెప్పాము ఇంతవరకు. అసలు ఎలాంటి క్వశ్చన్స్ రావచ్చు అని ఇంట్రొడక్షన్ చెప్పాము. వలస కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, మరి వీరి సంక్షేమం కోసం ఏం చేయాలి, మరి వీరి సంక్షేమం కోసం మరి ఎలాంటి పథకాలు వచ్చినాయి వలస కార్మికులకు, వలస కార్మికులు ఎక్కడ ఉన్నా సరే రేషన్ కార్డు లాంటివి పొందొచ్చా, ఆయుష్మాన్ భారత్ లాంటివి పొందొచ్చా, మరి కరోనా టైంలో వలస కార్మికులు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమిటి, వారి కోసం మరి శ్రమ్ యోగి మాన్ధన్ అనేది కార్డ్స్ ఏ విధంగా తీసుకొచ్చారు, ఇన్ని కోణాలలో చదువుకోవాలి, ఓకేనా. అప్పుడే మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చదువుకున్నప్పుడే మనకు దీనికి పూర్తిగా న్యాయం చేయగలుగుతాము. ఓకే, రైట్. అయితే ఈ వలసలకు సంబంధించిన అంశాలలో ఓహ్ పిక్చర్ సారీ Cancel existing. Yes, what is migration అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాము. What is migration, అసలు వలసలు అంటే ఏమిటి, వలసలు అంటే ఏమిటి అన్నది ఒక్కసారి చూడండి. What is migration, వలసలు. It is the movement of a person or a group of people. వలసలు అంటే ఒక వ్యక్తి కావచ్చు, లేదా వ్యక్తుల సమూహము కావచ్చు. వ్యక్తుల సమూహం. ఇందాక మనం పక్షుల గురించి చూసినాం కదా photo. To live in another place, వేరే ప్రాంతంలో జీవించడానికి. నేను దీనికి సంబంధించిన నోట్స్ ఇస్తాను. జీవించడానికి లేదా ఎందుకోసం జీవించడానికి, maybe whether it may be for education, విద్య, లేదా ఉపాధి కోసం, ఉపాధి కోసం తాత్కాలికంగా కావచ్చు, across political or administrative borders, తాత్కాలికంగా, ఎస్ ఈడ ఉంది టెంపోరల్ ఆర్ పర్మనెంట్, తాత్కాలికంగా కావచ్చు, లేదా శాశ్వతంగా కావచ్చు, శాశ్వతంగా కావచ్చు, మరియు స్వచ్ఛందంగా కావచ్చు, స్వచ్ఛందంగా కావచ్చు, మరియు ఫోర్స్ఫుల్గా కావచ్చు, నెట్టివేయబడి కావచ్చు, ఇన్ని రకాలుగా. రైట్, ఇంకోసారి చెప్తాను. ఒక వ్యక్తి కావచ్చు, లేదా ఒక సమూహమే కావచ్చు, జీవించడానికి ఎందుకోసం, విద్య కోసం కావచ్చు, ఉపాధి కోసం కావచ్చు, అది తాత్కాలికంగా కావచ్చు, శాశ్వతంగా కావచ్చు, స్వచ్ఛందంగా, నెట్టివేయబడి కావచ్చు, ఫోర్సిబుల్లీ కావచ్చు. ఎక్కడికి, if they often cross a political or administrative border, వారి యొక్క ఏదైతే సరిహద్దులను దాటి, సరిహద్దులను దాటి వెళ్ళి నివసించి ఉండడాన్ని వలస వెళ్ళడము అంటారు. రైట్, ఈ వలస వెళ్ళడం అనేది ఇంకా మనము ఫుల్ లెంత్గా చెప్పాలంటే ఒక వ్యక్తి లేదా సమూహము తమ జన్మస్థానము నుండి, ఎక్కడి నుండి, జన్మస్థానం నుండి ఎక్కడికి వెళ్తున్నారు, గమ్యస్థానానికి, గమ్యస్థానానికి. From their birth place to their destination place, they are moving from one place to another place. ఎందుకోసం? ఫర్ their employment కావచ్చు, their education కావచ్చు, లేదంటే to satisfied their needs, to live in a better place, లేకపోతే మంచి జీవనం కొనసాగించడానికి కోసం కావచ్చు. వ్యక్తులు ఇలా తరలి వెళ్ళడాన్ని లేదా వారి యొక్క భౌగోళిక సరిహద్దులను దాటి వెళ్ళి జీవించడాన్ని ఏమంటారు? వలస అంటారు. అమ్మా, ఇంత పెద్దగా ఉంది, సింపులే. మరి ఈ వలసలకు సంబంధించి మరి ఎవరు దీని గురించి మనకు ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు ఎవరు చూద్దాం. వలసలకు సంబంధించి.
Everett Lee, Ravenstein అనేవాళ్ళు the theory of migration, వలస సిద్ధాంతాలను ప్రతిపాదించారు. థియరీస్ ఆఫ్ మైగ్రేషన్ లేదా theory of migration, okay whatever. ఈ వలస సిద్ధాంతాలను ప్రతిపాదించారు ఎవరు? Everett Lee and Ravenstein. Ravenstein Everett Lee and Ravenstein ప్రతిపాదించారు. మరి వీరు ప్రతిపాదించిన ఈ సిద్ధాంతాలు మనకు ఈరోజు అధ్యయనం కోసం ఉపయోగపడుతున్నాయి. మరి దీనిలో భాగంగా ఈ వలసలు అనేటివి ఎన్ని రకాలు ఉంటాయి అనేటివి అంటే తాత్కాలిక వలసలు ఉంటాయి, శాశ్వత వలసలు ఉంటాయి, మరియు సీజనల్ వలసలు ఉంటాయి, ఋతు సంబంధ వలసలు ఉంటాయి, దినసరి వలసలు ఉంటాయి, వారాంతపు వలసలు ఉంటాయి. ఇన్ని రకాలు ఉంటాయి. టెంపరల్ టెంపోరల్ are permanent అన్నాం, కానీ ఋతు సంబంధ ఓన్లీ సీజనల్గా కూడా ఉంటాయి. అండ్ డైలీ ఉంటాయి, డైలీ దినసరి, వారాంతపు వీక్లీ ఉంటాయి. ఈ విధంగా వలసలు అనేటివి తాత్కాలికంగా, శాశ్వతంగా. మరి వారి యొక్క అవసరం తీరగానే తిరిగి వారి జన్మస్థలానికి రావచ్చు, లేదా మొత్తానికి అక్కడనే స్థిరపడిపోవచ్చు. Right, okay. మరి వీటి గురించి ఎవరు ప్రతిపాదించారు? Everett Lee and Ravenstein Ravenstein అనే వాళ్ళు ప్రతిపాదించారు. ఈ వీళ్ళు రాసిన పుస్తకం ఏంది? థియరీస్ ఆఫ్ మైగ్రేషన్, వలస సిద్ధాంతాలు, తాత్కాలిక వలసలు, శాశ్వత వలసలు, ఋతు సంబంధ వలసలు, దినసరి వారాంతపు వలసలు. రైట్, ఈ వలసల గురించి ఇలా డిస్కస్ చేసుకుంటున్నాం. ఇలా డిస్కస్ చేసుకున్నాక మరి ఎన్ని రకాలన్నాము? ఈ విధంగా మీరు ఒక చార్ట్ షార్ట్ నోట్స్లో మీరే ఇలా రాసుకోవాలి. ఏమని? సీజనల్, ఋతు సంబంధ, తర్వాత డైలీ మరియు వీక్లీ, మంత్లీ. ఇప్పుడు ఒక డాక్టర్ కూడా మీరున్న ప్లేస్కు మీరు ఎక్కడ ఉంటే అక్కడికి ఏలూరు నుంచి మొదలుకొని అనంతపురము, కడప కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఎక్కడైనా హైదరాబాద్ నుండి లేదా విజయవాడ నుండి వస్తున్నాడు. వీక్లీ వన్స్ డాక్టర్ విజిట్ అంటారు, లేదా బై వీక్లీ అంటారు. అది కూడా ఒక వలస కిందనే వస్తుంది. సో మేబీ అతను మనకు మంచి చేయడానికి వస్తున్నారు, కానీ అతను కూడా తన ఉపాధి నిమిత్తమే వస్తున్నాడు. సో దాన్ని కూడా వలసనే అంటాం మనం. వలస అంటే మొత్తానికి వెళ్ళి జీవించడం కాదు, అది తాత్కాలిక వలసలో వస్తుంది.
రైట్. మరి వలసలకు గల కారకాల గురించి కూడా మనము వీరు ఎవరెట్లీ అండ్ రావెన్స్టీన్ ఏమని చెప్పారు? వలసలకు గల కారకాలు, వీటిని ఇంగ్లీష్లో ఫ్యాక్టర్స్ అంటారు. ఫ్యాక్టర్స్ ఎన్ని రకాలు? రెండు రకాలు. వాటి గురించి డిస్కస్ చేద్దాం. రీజన్స్ ఫర్ మైగ్రేషన్, వలసలకు గల కారణాలు. ఒకటి పుల్ ఫ్యాక్టర్, రెండు పుష్ ఫ్యాక్టర్. పుల్ అంటే ఏంటిది? నెట్టివేత కారకాలు. పుష్ ఫ్యాక్టర్స్ అంటే ఆకర్షణ కారకాలు. రారమ్మని రారమ్మని రామచిలక పిలిచినది వేళ, లలలలలలల. ఇదేంది? ఆకర్షించింది. ఇక్కడ పట్నం రమ్మంటుంది, పల్లెనేమో తెమ్మంటుంది. ఇక్కడ పట్నానికి ఆకర్షించబడ్డారు. ఎందుకోసం? మరి గ్రామం నుండి లేదా ఒక పట్టణం నుంచి ఇంకో పట్టణానికి నెట్టివేయబడ్డారు. ఏ విధంగా చూద్దాం. ఇక్కడ మ్యాగ్నెట్ని ఎగ్జాంపుల్గా చూసి మీకు చూపిస్తున్నాను. అయితే ఇక్కడ వీళ్ళు మ్యాగ్నెట్ నుంచి డిస్ట్రాక్ట్ అవుతున్న, దూరం అవుతున్న, హెల్త్ కేర్ ఫెసిలిటీస్ సరిగా లేకపోతున్నాయి మాకు గ్రామాలలో. ఓకే, మాకు ఇక్కడ మా పాలోళ్ళు లేదా మా ఇంటి పక్కోళ్ళు, మా విలేజ్ వాళ్ళతోని మాకు ప్రాబ్లమ్స్, మా చేను పక్క వాళ్ళతోని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. శాంతి. నెక్స్ట్ విద్య, ఉన్నత విద్య, ఇంకా for better education, better and higher education నాకు నేనున్న ప్లేస్లో లేదు. నేను హైదరాబాద్ నుండి I wanted to move to Bengaluru, Hyderabad or Delhi. Okay, you can move. Money, ఇంకా ఎక్కువ డబ్బులు. నేను బాగా చదువుకున్నాను, నాకు ఇక్కడైతే రోజుకు మూడు వందల రూపాయలు వస్తున్నాయి, అక్కడ వెళ్తే రోజు మూడు వేల రూపాయలు రావచ్చు, పదివేలు రావచ్చు. So I have to move forward to some other place, లేదా for better money earning capacitance నాకు ఎక్కడ ఉందో ఆ ప్లేస్కు. ఫుడ్ కోసం కూడా ఇక్కడ ఫుడ్ దొరుకుతలేదు విలేజ్లో, అదేంటి షవర్మాలు దొరుకుతలేవు అనుకొని. నెక్స్ట్ సిటీ లైఫ్ చాలా బాగుంటుంది, అర్బనైజేషన్, ఇండస్ట్రియలైజేషన్. మెయిన్ రీజన్ ఏముండొచ్చు? అర్బనైజేషన్, పట్టణీకరణ, దీనికి ఆకర్షితమవుతాం. ఇండస్ట్రియలైజేషన్, ఈ జాబ్స్ ఎక్కడ ఏమంటాం దీన్ని మనం, పారిశ్రామికీకరణ, పారిశ్రామికీకరణ కోసం. నెక్స్ట్ ఇంకా ఇలాంటి చాలా కారకాలు ఉన్నాయన్నమాట. క్లైమేట్ చేంజెస్ వల్ల కూడా, క్లైమేట్ అక్కడ వాళ్ళు ఆకర్షించడానికి కారణం ఏంటి? ఓ సారీ, ఏమన్నాను నేను? పుల్ అంటేనేమో నెట్టివేయబడ్డారు, పుల్ అంటే లాగుతున్నారు, ఆకర్షణ, సారీ పుల్ అంటేనే ఆకర్షణ, పుష్ అంటేనే నెట్టివేత. ఓ సారీ, తెలుగులో కన్ఫ్యూజ్ అయ్యాను. రైట్, అంతే. రిమైనింగ్ అంత టాపిక్ సేమ్ ఉంది, కానీ ఇక్కడ wait a second, where is the duster? Yeah, Okay, I will write one more time. Push అంటేనే ఇక్కడ నెట్టివేత, పుల్ అంటే ఆకర్షణ, ఆకర్షణ కారకాలు. మరి ఏం పుష్ చేస్తున్నాయి విలేజ్ నుంచి వెళ్ళమని? Climatic disasters. ఎప్పుడు చూస్తప్పుడు మన చేనులో పంట పండకపోవడము, పండినా కానీ సరిగా వాటర్ లేదు, సడన్గా వరదలు వచ్చేస్తున్నాయి. మరి కొన్ని ప్రాంతాలలో అయితే ఇప్పుడు సీమాంధ్రలోని కొన్ని ప్రాంతాలలో కాకుండా రాయలసీమలో కావచ్చు, తెలంగాణ వారికైతే ఇంకెక్కడ కావచ్చమ్మా, మహబూబ్ నగర్ లాంటి ప్లేసులలో మళ్ళీ ఫార్మర్స్ లైఫ్ ఈ విధంగా వాళ్ళు ఆందోళనకరంగా మారింది ఈ డిజాస్టర్స్ వల్ల. లేదు కొందరు లోతట్టు ప్రాంతాల్లో ఎప్పుడు వరదల్లో ఉండడం ప్రాంతాలలో కూడా వాళ్ళ ఇల్లు కొట్టుకపోవడం, పొలాలు కొట్టుకపోవడం, వచ్చిన పంట కొట్టుకపోవడం, ఇలాంటిది కూడా వర్షాభావ పరిస్థితులు కావచ్చు, అతి వర్షం కావచ్చు, మళ్ళీ మొక్కలు సరిగా పెరగకపోవచ్చు, లేదా ఉపాధి లేకపోవచ్చు, పేదరికం కారణంగా. ఈ యుక్రెయిన్ ఏదైతే ఉందో రష్యా యుక్రెయిన్ మధ్య వార్ జరుగుతుంది. ఆ విధంగా ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా అసలు హిందూ ముస్లిం అనుకుంటా విభేదాలు, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కూడా నిన్న చూస్తున్నాము. ఇట్లాంటి ప్రాంతాల నుంచి కూడా వెళ్ళిపోతున్నారు చాలామంది పొట్ట చేత పట్టుకొని. సో ఇది కూడా one of the reason. So ఇలా అనేక కారకాలు అనేటివి దీనికి వెనకాల ఫోర్స్ఫుల్గా పనిచేస్తున్నాయి. వీటిని మనం పుష్ ఫ్యాక్టర్స్ అంటాం. లేదా ల్యాక్ ఆఫ్ బెటర్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంకా సరి అయిన ఉపాధి లేకపోవడం కావచ్చు. అక్కడ ఆకర్షణ కారకాలనేమో మంచి ఉపాధి లభిస్తుంది, మంచి ఉపాధి లభిస్తుంది, మంచి అత్యధిక మనీ. పుష్ ఫ్యాక్టర్స్ ఏమో lack of better education, lack of అంటే సరిగా లేకపోవడం, ల్యాక్ ఆఫ్ బెటర్ ఎంప్లాయ్మెంట్, సరి అయిన ఉపాధి లేకపోవడం అన్నది కావచ్చు. ఈడ దీనివల్ల నెట్టివేయబడుతున్నారు, అవునా కాదా? ఓకే, వింటున్నారా? Very good. Next ఇంకా మనం డిస్కస్ చేస్తే ఇమ్మిగ్రేషన్ అండ్ ఎమిగ్రేషన్ అని ఉంటుంది. ఇమ్మిగ్రేషన్ అండ్ ఎమిగ్రేషన్. ఇమ్మిగ్రేషన్ అంటే ఏమిటి? Immigration immigration is a process through which people move from their birth country to another. They become permanent resident or citizens of their new country. Right, చెప్తాను. ఇమ్మిగ్రేషన్ అంటే వారు ఇమ్మిగ్రెంట్స్ అనబడతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఎక్కడున్నారు? ఏలూరులో ఉండొచ్చు, ఆదిలాబాద్లో ఉండొచ్చు, లేదా నిజామాబాద్లో ఉండొచ్చు, ఢిల్లీలో ఉండొచ్చు, ఎనీవేర్. కానీ మీరు ఉన్న ప్లేస్లో, మీరు ఉన్న ప్రాంతంలో ప్రాంతంలోకి ఒక వ్యక్తి బయట నుండి వచ్చాడు. ప్రాంతంలోకి ఒక వ్యక్తి బయట నుండి వచ్చాడు. అక్కడ మనము అతను మీరు ఉన్న ప్రాంతానికి వలస వచ్చి మీరు ఉన్న ప్రాంతంలో ఉంటున్నారు. వారిని మనం ఏమంటాము తెలుగులో? ఇమిగ్రెంట్స్. ఇమిగ్రెంట్స్. వారు ఈ విధంగా వేరే ప్రాంతం నుండి, వారి జన్మస్థలం నుండి మీరు ఉన్న ప్రాంతానికి రావడాన్ని ఇమిగ్రేషన్ అంటున్నారు. ఏమంటున్నారు? Immigration. Immigration. Wait a second. Immigration అంటున్నారు. ఇమిగ్రేషన్ వలస రావడం అంటున్నారు. చూడండి, ఈ ప్రాసెస్లో ప్రజలు ఏం చేస్తారు? వాళ్ళ జన్మస్థానము లేదా వారి యొక్క స్వంత దేశం నుండి ఇంకొక దేశానికి శాశ్వతంగా లేదా తాత్కాలికంగా వలస వెళ్ళినారు కొత్త కంట్రీకి. ఆ వలస వెళ్ళిన ప్రాంతంలో ఏమంటున్నాను? వలస వెళ్ళిన ప్రాంతంలో వారిని ఏమంటున్నారు? ఇక్కడ వలస వచ్చినారు, ఇమిగ్రేషన్. వాళ్ళు మీకు ఇన్కమింగ్ అయినారు, అట్లా గుర్తు, ఇన్కమింగ్, ఇమిగ్రేషన్. అదే మరి ఎమిగ్రేషన్ అనేది ఇప్పుడే చెప్తాను. అప్పుడేమవుతుందంటే ఎమ్మి ఎమ్మి ఎమిగ్రేషన్, ఎగ్జిట్ అయినారు మీరున్న ప్రాంతం నుండి. వాళ్ళు ఏమయ్యారు? వలసకు వెళ్ళినారు, బయటకు వెళ్ళినారు, ఎగ్జిట్ అయినారు. దాన్ని ఏమంటారు? ఎమిగ్రేషన్. అలాంటి వలసని ఏమంటారు? ఎమిగ్రేషన్. అలాంటి వారిని ఏమంటారు? ఎమిగ్రెంట్స్. ఎమిగ్రెంట్స్ అంటారు మీరున్న ప్రాంతంలో. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారు ఎగ్జాంపుల్. మీరున్న ప్రాంతంలో నుండి ఒక వ్యక్తి యూఎస్ఏకి వెళ్ళాడు. అప్పుడు హైదరాబాద్లో అతన్ని ఏమంటున్నారు? Is our emigrant. ఇక్కడ నుండి వలస వెళ్ళినాడు. అతని ఎమిగ్రేషన్ అనే ఒక పాస్పోర్టుని కార్డుని, ఎమిగ్రేషన్ కార్డుని ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఎయిర్పోర్ట్లో చూయించాలి, ఎమిగ్రేషన్ అని చెప్పేసి. ఇక్కడ మనం ఫోటోలో చూడండి, భార్య, పిల్లలు, వీళ్ళందరినీ తీసుకొని ఈ విధంగా వాళ్ళు ఏం చేస్తున్నారు? వలసలు వెళితే దాన్ని ఏమంటారు? ఎమిగ్రేషన్ అంటారు. ఎమిగ్రేషన్. ఇప్పుడు ఎమిగ్రేషన్ పాస్పోర్ట్లో ఈ హైదరాబాద్ నుండి యూఎస్ఏ వెళ్ళే వ్యక్తి ఏం చూపెట్టాలి? ఎమిగ్రేషన్ కార్డు చూపించాలి, ఎమిగ్రెంట్. మరి యూఎస్ఏ నుండి మీరున్న హైదరాబాద్కు ఒక వ్యక్తి వస్తే దాన్ని ఏమంటారు? ఇమిగ్రేషన్ అండ్ ఇమిగ్రెంట్ అంటారు.
సందర్భాన్ని బట్టి మంచిగా అర్థం చేసుకోండి. ఐ అంటే ఇన్కమింగ్, రావడం, ఈ అంటే ఎగ్జిట్, ఎమిగ్రేషన్, బయటకు వెళ్ళడం. సో ఇది రైట్. ఎక్కడ వెళ్ళినా మనం ఉన్న ప్లేస్లో కూడా మనం ఉపాధిని క్రియేట్ చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో కాకపోతే మాత్రం వెళ్ళాలి. మరి ఎమిగ్రేషన్, ఇమిగ్రేషన్ వల్ల పాజిటివ్స్తో పాటు కొన్ని నెగిటివ్స్ ఉంటాయి. అంటే మన ఇంటి వారు ఏకాంతంలోకి నెట్టివేయబడతారు. సరే, భార్య పిల్లలతోని వెళ్ళినా మనల్ని నమ్ముకున్న మన అమ్మ నాన్న, అనేక కారకాలు ఉంటాయి దీంట్లో, అనేక కారకాలు దీనివల్ల. ఇలా మనం అన్ని రకాలుగా తెలుసుకుంటే దీన్నే మనం గ్రూప్ వన్ అని పేరు పెట్టేస్తాం అంతే. ఓన్లీ బిట్స్ బిట్స్గా చదువుకుంటే మాత్రం ఇప్పుడు రావట్లేవు ఎగ్జామ్స్. దాన్ని గ్రూప్ టూ కింద ఏదో నేను ఇంత చదువుకున్నాను అంటే కుదరదు. మొత్తం ఓవరాల్గా చదువుకొని ఈ క్రింది వాటిలో సరికానిదేది, సరి అయినదేది అని గుర్తించండి అని అడుగుతున్నారు. ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి. సో అప్పుడు you have to identify the right answer from the given correct answers. Okay, ఇది వలసలకు సంబంధించిన బేసిక్స్ మాత్రమే ఇంకా మనం చెప్పుకున్నాం. ఇంకా ఉన్నాయి చెప్పేటివి.